Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
MLC Teenmar మల్లన్నపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఫైర్ అయ్యారు. తనపై పరుష పదజాలంతో మాట్లాడిన తీన్మార్ మల్లన్నపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ నేరుగా ఆమె శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. వినతి పత్రాన్ని అందించారు. అలాగే అపెక్స్ కమిటీకి కూడా ఫిర్యాదు చేస్తానని, వెంటనే శాసన మండలిలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం ఒక ఎమ్మెల్సీ మీద మాట్లాడకూడని మాటలను, బయటకు చెప్పలేనటువంటి మాటలు మాట్లాడిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లను అలియాస్ చింతపండు నవీన్ను ఆ పదవి నుంచి తొలగించాలి, నిబంధనల్లో ఉన్న విధంగా ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ నేరుగా మండలి చైర్మన్ ఇంటికి వెళ్ళినటువంటి దృశ్యాలు ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. అదేవిధంగా తనపై చేసినటువంటి కామెంట్స్, తనపై చేసినటువంటి వ్యాఖ్యలు తెలంగాణ సాంప్రదాయాలకు, తెలంగాణ రాజకీయాల్లో ఆడపిల్లలు ఇప్పుడిప్పుడే వస్తున్నారని, ఇప్పుడిప్పుడే పదవులను అధిరోహిస్తున్నారని, అలాంటి వారిని వెనక్కి నెట్టేలా, అలాంటి వారిని అవమానించేలా తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు ఉన్నాయంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తన జోలుకు వస్తే చూస్తూ ఊరుకోనని, నీ వెనక ఎంతమంది ఉన్నా సరే, నీ వెనక ఇలాంటి వ్యాఖ్యలను ఎవరు ప్రేరేపించినా సరే సహించేది లేదు, ఆడపిల్లే కదా అనుకుంటే చూస్తూ ఊరుకోం, అగ్గి పుల్లగా అగ్గి రవ్వగా మారుతా అంటూ ఒక్కసారిగా కవిత ఫైర్ అయ్యారు. ఆమె ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
ముఖ్యమంత్రి గారు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో వెంటనే తీన్మార్ మల్లన్న గారిని అరెస్ట్ చేయాలి. మేము రేపు ఉమెన్స్ కమిషన్ కూడా వెళ్తాం, నేషనల్ ఉమెన్స్ కమిషన్ కూడా వెళ్తాం. ఇవాళ చైర్మన్ గారికి ఇచ్చిన రిప్రజెంటేషన్లో కూడా నేను అదే చెప్పిన, హౌస్ సెషన్లో లేదు కాబట్టి ప్రివిలేజ్ మోషన్ నేను మూవ్ చేయలేను, కాబట్టి ఎథిక్స్ కమిటీకి మీరు రిఫర్ చేయండి. అట్లానే చైర్మన్ గారికి డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయి, అంటే చాలా అసాధారణమైనటువంటి పవర్స్ ఉంటాయి. ఆ అసాధారణమైనటువంటి పవర్స్ యూజ్ చేసి తీన్మార్ మల్లన్న గారిని వెంటనే ఎమ్మెల్సీ నుండి సస్పెండ్ చేయమని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తులు నోరు చూసుకొని మాట్లాడాలి. మనల్ని లక్షలాది మంది ప్రజలు గమనిస్తుంటారు. నాకు మాట్లాడరాక కాదు, నాకు భాష తెలియక కాదు, కానీ కంట్రోల్లో ఉండాలి, లిమిట్లో ఉండాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించాలి. అది వదిలిపెట్టి మీరు ఏది పడితే అది మాట్లాడతామంటే మాత్రం మేము ఈడ ఊరుకోము. ఏదో ఆడబిడ్డ కదా, ఓ సంస్థ నడుపుతుంది కదా, ఆమెను ఏదన్నా ఎవరుంటారు వెనక అనుకున్నారేమో. నా వెనక లక్షలాది మంది తెలంగాణ ఆడబిడ్డలు ఉన్నారు, నా వెనక లక్షలాది మంది తెలంగాణ అన్నదమ్ములు ఉన్నారు. నేను మామూలు ఆడబిడ్డను కాదు చెప్తున్నా, అగ్గి అగ్గి రవ్వనై రగులుతా ఎక్కువ తక్కువ వేస్తే. తీన్మార్ మల్లన్న గారు జాగ్రత్త, నేను చెప్తున్నా.
ఎక్కువ తక్కువ చేస్తే అగ్గి రవ్వగా మారుతా, జాగ్రత్త తీన్మార్ మల్లన్న అంటూ కూడా నేరుగా ఆమె స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు, వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఏం జరిగింది, దీనికి ముందు ఏం జరిగింది? ఒక్కసారిగా ఇవాళ ఉదయం తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఆఫీస్ మీద ఒక్కసారిగా దాడి జరిగింది. ఆయనకు సంబంధించినటువంటి టీవీ ఛానల్ ఆఫీస్ మీద దాడి జరిగింది. సో ఈ విధంగా తీన్మార్ మల్లన్న తనపై చేసినటువంటి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా తెలంగాణ జాగృతి సంస్థకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు ఒక్కసారిగా ఆ కార్యాలయంలోకి వెళ్లారు. ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అక్కడ దాడి జరిగేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒకానొక దశలో తీన్మార్ మల్లన్న మీద దాడి జరిగేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి మల్లన్న గన్మెన్స్ ఒక్కసారిగా గాల్లోకి కాల్పులు జరిపారు. ఆ తర్వాత వాళ్ళని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఎస్, అక్కడ మనకి గాల్లో కాల్పులు జరుగుతున్నటువంటి దృశ్యాలను కూడా చూడొచ్చు. ఆ డిఫర్డ్ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. సో ఇద్దరు గన్మ్యాన్లు కూడా వచ్చినటువంటి నిరసనకారుల్ని బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేశారు. అయినా కూడా వాళ్ళు వినిపించుకోకుండా లోపలికి వచ్చి చొచ్చుకుని వచ్చి దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో అక్కడ కాల్పులు జరుపుతున్నటువంటి దృశ్యాలు. అక్కడ ఒక గన్మ్యాన్, కెమెరామ్యాన్ వాళ్ళందరూ కూడా పక్కకు నెట్టి నేరుగా దాడి చేయడానికి వచ్చిన వారిని కూడా అక్కడ అతను గాల్లోకి కాల్పులు జరుపుతున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. క్యూ న్యూస్కి సంబంధించిన సిబ్బంది మీద కూడా దాడి చేశారు అనేటువంటి ఒక ఆరోపణ కూడా చేశారు తీన్మార్ మల్లన్న. అదే సమయంలో ఆఫీస్లో తాను ఉన్నటువంటి సమయంలోనే ఈ దాడి జరిగింది, తన మీద కూడా దాడి జరిగింది, తన చేతి వేలుకు కూడా గాయమైంది అంటూ ఆయన కూడా ఆరోపించినటువంటి పరిస్థితి. అసలు ఆయన ఏం మాట్లాడారు? తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడితే ఇంత వివాదం రాజుకుంది, ఇంత అగ్గి ఎందుకు రాజుకుంది, ఈ దాడికి గల కారణాలు ఏంటి, కవిత మీద ఆయన ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, ఆ అనుచిత వ్యాఖ్యలేంటి, దాడికి ముందు ప్రేరేపించినటువంటి ఆ వ్యాఖ్యలేంటి ఒకసారి చూద్దాం.
రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ ఇచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది. బీసీలకు 42% ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? 78 ఏళ్ల సంధి మమ్మల్ని తొక్కి చిత్రహింసలకు గురి చేసి అసలు మీకు కూడా లేదురా ఈ భూమి మీద నిలబెట్టినటువంటి మీ జాతి పండుగ చేసుకునేది మాకు అర్థం కాలేదు. అది చూసిన వాళ్ళ నవ్వుతా ఈమెకేం సంబంధం రా ఎగురుతా ఉందని చెప్పి.
ఈ వ్యాఖ్యలే, ఈ కామెంట్సే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఈ చేసినటువంటి ఈ వ్యాఖ్యలే ఈ దుమారానికి కారణమయ్యాయి. మాతో ఏమన్నా కంచం పొత్తుందా, మంచం పొత్తుందా అంటూ ఆయన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగానే తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు ఒక్కసారిగా క్యూ న్యూస్ కార్యాలయం మీద దాడి చేశారు. ఆ ఛానల్లో కూడా ఈ వ్యాఖ్యలను, మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలను పోస్ట్ చేశారు. ఆ వీడియోను కూడా పోస్ట్ చేశారు. ఆ కార్యాలయంలో సరిగ్గా అదే సమయంలో మల్లన్న అక్కడే ఉన్నారు. ఆయన మీద దాడి చేస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయంతో నేరుగా అక్కడున్నటువంటి గన్మెన్స్ కూడా గాల్లోకి కాల్పులు జరిపారు. అందుకు ఘాటుగా స్పందించారు ఎమ్మెల్సీ కవిత.
దీని వెనక అంటే మొదటి నుంచి కూడా బీసీ ఉద్యమానికి పునాది తెలంగాణ జాగృతి సంస్థ. బీసీలకు చట్టసభల్లోనూ స్థానిక సంస్థల్లోనూ ఖచ్చితమైనటువంటి రిజర్వేషన్ ఇవ్వాలి అంటూ పదే పదే పోరాటం జరిపింది కూడా తామే, తమ సంస్థ అంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. గత 2 ఏళ్ల నుంచి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి ఒక పోరాటం ఫలితమే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్కు కట్టుబడి ఉన్నట్లుగా అసెంబ్లీలో బిల్లులను పాస్ చేసి గవర్నర్కు పంపిందని, అదేవిధంగా త్వరలోనే ఎన్నికలు జరుగుతాయి కాబట్టి 42% రిజర్వేషన్ అమలు అయ్యేలా ప్రత్యేకంగా ఒక ఆర్డినెన్స్ కూడా తీసుకురాబోతుంది. కాబట్టి ఈ విషయంలో తాము వేడుకలు సంబరాలు జరుపుకోవడంలో తప్పేమిటి? బీసీ ఉద్యమానికి పునాది వేసింది మేమే, బీసీ ఉద్యమంలో గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తులను తామే అంటూ కూడా ఆమె మాట్లాడారు. అయితే నేను ఏ రోజు కూడా తీన్మార్ మల్లన్న మీద మాట్లాడలేదు, ఏ రోజు కూడా ఆయన గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. ఇలాంటి వ్యాఖ్యలు పరుష పదజాలాన్ని ఎందుకు ఉపయోగించారు అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలో బీసీలకు గుర్తింపు రావాలి అనేటువంటి పోరాటం జరిపిన నేతల్లో, నాయకుల్లో తాను ముందు వరుసలో ఉన్నానని, అలాంటి తన మీద ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారా అని కూడా ఆమె ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యల వెనక నేను ఏ రోజు కూడా మల్లన్న గురించి ప్రస్తావించలేదు, ప్రశ్నించలేదు, విమర్శించలేదు. అలాంటి తనపై మల్లన్న ఇంత దిగజారి మాట్లాడడానికి కారకులు వేరే వారున్నారా? ఎవరైనా ప్రేరేపించారా? ఒకవేళ వెంటనే సీఎం స్పందించి, రేవంత్ రెడ్డి స్పందించి ఈ విషయంలో జోక్యం చేసుకొని మల్లన్నను అరెస్టు చేయకుండా ఉంటే ఖచ్చితంగా దీని వెనక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు అనుకునేటువంటి భావన కూడా కలుగుతుందంటూ ఆమె ఆరోపణలు చేశారు. మొత్తం మీద ఇవాళ జరిగినటువంటి హైదరాబాద్లోని ఉప్పల్ సమీపంలో ఉన్నటువంటి క్యూ న్యూస్ కార్యాలయం మీద జరిగినటువంటి దాడి, అందులో ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి వ్యక్తిగత గన్మ్యాన్స్ గాల్లోకి కాల్పులు జరపడం, కొంతమంది గాయపడడం, అక్కడ ఫర్నిచర్ ధ్వంసం అవడం, దానికి సంబంధించినటువంటి దృశ్యాలన్నీ కూడా ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి తెలిసింది. దానికి కౌంటర్గా తీన్మార్ మల్లన్న ఆయన కూడా స్పందించారు. పోలీసులు జోక్యం చేసుకోవాలి, ఈ దాడికి ప్రేరేపించినటువంటి తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు కవితను అరెస్టు చేయాలి, ఆమె మీద చర్యలు తీసుకోవాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఆయన మీడియాతో మాట్లాడారు. దానికి ప్రతిగా, దానికి కౌంటర్గా ఇప్పుడు కవిత కూడా నేరుగా మండలి చైర్మన్ వద్దకు వెళ్ళారు, ఆయనకు ఫిర్యాదు చేశారు. సాటి సభ్యురాలు, సాటి శాసన మండలి సభ్యురాలు తన మీద ఇలాంటి వ్యాఖ్యలు చేశారా? ఒక ఎమ్మెల్సీ ఇంకొక మహిళా ఎమ్మెల్సీ మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారా? ఖచ్చితంగా నిబంధనల ప్రకారం చర్యలు తీసుకొని ఎమ్మెల్సీ పదవి నుంచి తీన్మార్ మల్లన్ను తప్పించాలి, సస్పెండ్ చేయాలి, ఆయన్ను అరెస్టు చేయాలంటూ కూడా ఆమె డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మీరేమనుకుంటున్నారు ఇందులో ఈ ఎపిసోడ్లో, ఎంటైర్ ఈ ఎపిసోడ్లో ఎవరిది ఒప్పు, ఎవరిది తప్పు?